హాయ్ అండి అందరికీ. ఇక చూడండి చెత్త అంతా తీసేసిన ఎంత క్లీన్గా ఉందో. ఈ వర్షాకాలం కదా, మొత్తం పాములు తేళ్ళు అలాంటివి ఏమన్నా వస్తాయి అనేసి మొత్తం శుభ్రం చేసినాం. ఇక చూడండి ఎంత క్లీన్గా ఉంది. ఇప్పుడు వేరే మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఆకుకూరలు పెంచుదామని చూస్తాను. ఇంకా చూడండి ఎంత చెత్త వెళ్ళిందో. ఇంకా చాలా బయటపడేసింది కొంచెమే. మొత్తం చూడండి మొత్తం నీట్గా ఉంది ఇదంతా ప్లేస్ అంతా. మేము ఎక్కువ ఇటే తిరుగుతూ ఉంటాం. ఇదంతా క్లీన్గా ఉంది. వంకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. మాకు చెత్తలో కనపడలే కనపడలే కాయలు. ఇప్పుడు చెత్త అంతా తీసేసరికి కొన్ని కాయలు ఉన్నాయి. ఆ చెట్టుకు ఉన్నాయి, ఆ చెట్టుకు ఉన్నాయి, ఇగో ఈ చెట్టుకు ఉన్నాయి. చేస్తేనే ఏదన్నా అవుతుంది. చూడండి చెత్త పీకటం వల్ల ఎంత శుభ్రంగా ఉందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.